కదా, ఈ వారం రోజుకో పాట లెక్కన లాగేసాను అనుకో, చివరికి నీ బాబాయ్ తల మిగులుతుందిలే. ఆ? ఏంటమ్మా?
అది కాదు ధనుంజయ్, నేను చెప్పేది ఒక్కసారి విను.
అమ్మా. వెనకమాల బ్యాక్.
ఒకసారి గొడవ. I'm from very decent family sir. ఈ వైలెన్స్ ఇవి నాతో చాలా భయం సార్. దయచేసి నాకు ఒక 1 వీక్ టైం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. సార్, డాక్టర్తో దెబ్బేపించిన చెడ్డ పేరు మీకు ఎందుకు సార్? ఒక వారం రోజులు ఆగితే అయిపోద్ది. Be kind sir.
పైన కింద వాయించి కైండేంద్రా? డాక్టర్లా బిహేవ్ చేస్తున్నావు నువ్వు. అసలు నువ్వు డాక్టరేనా?
ఎంత మాట అన్నారు సార్. డాక్టర్ని కాకపోతే వెయిటర్ నా నేను? మిస్టర్ ధనుంజయ్, ఇంత బజాయించిన తర్వాత కూడా నువ్వు నాకు 1 వీక్ టైం ఇవ్వలేదు.
కొడతావు, ఎందుకు కొడతావు?